నూట ఎనిమిది దివ్యదేశాల్లో తొమ్మిదవ DivyaDesam పేరు తిరువాదనూర్. స్వామిమలై క్షేత్రానికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నది ఈ దివ్యక్షేత్రం. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి పేరు ఆండళక్కుం మెయ్యన్, అమ్మవారి పేరు శ్రీరంగనాయకి. పుష్కరిణి సూర్య పుష్కరిణి, విమానము ప్రణవాకార విమానం, ముఖస్థితి తూర్పు ముఖముగా, స్వామివారి భంగిమ భుజంగ శయనము. ఇక్కడ మంగళాశాసనం చేసినటువంటి ఆళ్వార్లు తిరుమంగై ఆళ్వార్. సుప్రసిద్ధ క్షేత్రము స్వామిమలైకి మూడు కిలోమీటర్ల దూరంలో భార్గవ క్షేత్రముగా ప్రసిద్ధమైనది ఈ తిరువాదనూర్ క్షేత్రము. పురాణగాథ: పూర్వము దేవదానవులు పాలకడలిలో అమృతం కోసం సముద్రాన్ని చిలకగా ముందు విషం పుట్టింది. పరమశివుడు దాన్ని ఆరగించాడు. ఆ తర్వాత కామధేనువు, కల్పవృక్షము, ఐరావతము, కౌస్తుభము ఉద్భవించినవి. వీరందరి తర్వాత లక్ష్మీదేవి ఉద్భవించెను. ఒకనాడు కామధేనువు నేను లక్ష్మీదేవి కంటే ముందు పుట్టాను, కానీ నాకంటే లక్ష్మీదేవిని ఎక్కువగా స్తుతిస్తున్నారు, ఇది చాలా అన్యాయమని నారాయణునితో తన బాధను వ్యక్తం చేసినది. దానికి నారాయణుడు చిరునవ్వు నవ్వి, అయితే సరి, మీ మీ ఐశ్వర్యాలను కొలుచుకోండి అని కొలత పాత్ర ఇచ్చాను. కామధేనువు తన ఐశ్వర్యం అంతటిని ఈ పాత్రలో ఉంచిన పాత్ర నిండలేదు. శ్రీమన్నారాయణుడు లక్ష్మిని కోరగా లక్ష్మి భర్తకు నమస్కరించి స్వామి మెడలోని తులసిమాల నుండి ఒక్క తులసి పత్రాన్ని తీసి ఈ పాత్రలో ఉంచాను. వెంటనే ఆ పాత్ర నిండడమే కాదు, ఐశ్వర్యముతో పొంగి పొరలినది. అది చూసి కామధేనువు తన అవివేకానికి సిగ్గుపడినది. ఆ తరువాత కామధేనువు పలాసవనము చేరి శ్రీమన్నారాయణుని కోసము తపస్సు చేసి ప్రార్థింపగా పెరుమాళ్ ప్రత్యక్షమై కామధేనువును కీర్తిమంతురాలుగా అనుగ్రహించెను. ఇలా స్వామి ప్రత్యక్షమైన క్షేత్రమే అదనూరు క్షేత్రం. విశేషము: స్వామివారి గర్భాలయము గోడపై స్వామివారి పాదాల చెంత కామధేనువు, ఆమె పుత్రిక నందిని దేవుని మనం దర్శించవచ్చు. స్వామివార్ల పాదముల చెంత కామధేనువుతో పాటు తిరుమంగై ఆళ్వార్లు వేంచేసి ఉంటారు. తిరుమంగై ఆళ్వారు శ్రీరంగం మొదలైన దేవాలయాలను అన్నింటినీ కట్టించి చివరకు డబ్బులు లేక అదనూరు వచ్చి విశ్రమించినారు. ఒకనాటి రాత్రి స్వామి కలలో కనిపించి, నీకు కావలసిన ధనాన్ని ఒక అసాధారణ వ్యక్తి నీకు ఇస్తాడు, సముద్ర తీరానికి వెళ్లి అతన్ని కలవమని చెప్పాను. తిరుమంగై ఆళ్వార్ కొందరు భక్తులు మరియు శిష్యులతో కలిసి అసాధారణ వ్యక్తిని సముద్ర తీరములో కలువగా ఆయన బురదతో నిండిన కొలత పాత్రను ఇచ్చాను. ఆళ్వార్లు ఆ పాత్రను తీసుకోగానే అందులోని బురద అంతయు బంగారముగా మారినది. మిగిలిన వారు కూడా బంగారం మీద వ్యామోహంతో చేతులు చాచగా వారందరి చేతులను బురదతో నింపినారు. వారు ఎప్పుడూ ఏ విధమైన కైంకర్యమును చేయకపోవట చేత బురద బురదగానే ఉండి బంగారం కాలేదు. వారందరూ సిగ్గుతో తలవంచుకున్నారు. ఆళ్వార్లు ఆ డబ్బుతో దివ్యదేశంలోని ఆలయాలను పునరుద్ధరించారు. ఈ వృత్తాంతానికి నిదర్శనముగా ఆళ్వార్ల విగ్రహము స్వామివారి పాదాల చెంత ఉంటుంది. వృషభ మాసములో పది దినములు బ్రహ్మోత్సవములు, ఆవని మాసములో పవిత్రోత్సవములు జరుగు. స్వామిమలై నుండి మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. కుంభకోణం నుండి పది కిలోమీటర్ల దూరంలో ఉన్నది. ప్రతి అరగంటకు బస్సు సౌకర్యము ఈ క్షేత్రాల నుండి. జై శ్రీమన్నారాయణ. మా వీడియోని మీ లైక్, షేర్, సబ్స్క్రైబ్, అమూల్యమైనటువంటి అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియజేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయవలసిందిగా ప్రార్థన.